Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. చాలామంది సామాన్య మానవులు అంటే ఒక 30 లక్షల లోపులు కనీసం ఒక 1200 నుంచి 1500 SFTతో ఇల్లు కట్టుకోవాలనుకునే వాళ్ళు వాస్తు ప్రకారం కట్టుకోవాలి అనే భావనతో వాస్తు ప్రకారము ఎవరు బాగా చెప్తారు అనే విధంగా ఈ యొక్క యూట్యూబ్ మాధ్యమం ద్వారా మీరు చూసినప్పుడు నాలాంటి చాలా వ్యక్తులు తారసపడతారు. అందులో ప్రత్యేకించి ఈ మధ్యకాలంలో స్థాపత్యవేద వాస్తు, గృహవాస్తు అనేది ప్రాచుర్యం పొందుతూ ఉంది. సో మీరు ఈ రకంగా ఒక స్థాపత్యవేదం కొంత వైవిధ్యంగా ఉన్నదని చూసినప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు పండితులు చెప్పేవాళ్ళు ఉంటారు. నేనంటే గత 12 సంవత్సరాలుగా చెప్తున్నాను. కొంతమంది ఒక 2-3 సంవత్సరాలుగా ఈ యొక్క ధర్మాన్ని చెప్పడం అనేది ప్రారంభించారు. ఇక్కడ ఒక స్థాపత్యవేద వాస్తు అనేది ఒకటి ఉన్నది. ఈ యొక్క వేదవాస్తు ధర్మం ద్వారా ఇల్లు కట్టుకోవాలి అనే సంకల్పం కలిగింది అంటేనే మన తలరాతలు మారినట్టు మిత్రులారా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇవాళ బయట గత 40-50 సంవత్సరాలుగా నడుస్తున్నటువంటి వాస్తులో ఒక యాక్టివిటీస్ అనేవి ఏ రకంగా చేయాలి అనే దాని మీద కాన్సన్ట్రేషన్ నడుస్తుంది. లేదా పలానా ఫేసింగ్ గృహం కట్టుకుంటే మంచిది అనేటటువంటి దాని మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ నడుస్తుంది. లేదా ఈశాన్యాల మూలగా ద్వారాలు పెట్టడము, లేదా ఆగ్నేయంలో వంట చేసుకోండి అని చెప్పడము, సౌత్ వెస్ట్లో బెడ్రూమ్ ఉంచుకోవడం అని చెప్పడము, అలాగే నార్త్ ఈస్ట్లో పూజ అని చెప్పడము, ఇంటర్మీడియట్గా అంటే ఒక మూలకి ఒక మూలకి మధ్యలో గదులకి అటాచ్డ్గా టాయిలెట్స్ వచ్చే విధంగా ఉంటూ ఈ యొక్క గుమ్మాలు, కిటికీలు, శాల్తీలు ఈవెన్ నెంబర్గా ఉండాలి. మొత్తం కలిపితే అన్నీ మన సరి సంఖ్యలో ఉండాలి, సున్నాలు రాకూడదు. మెయిన్గా ఒక వాస్తు అంటే ఈ ధర్మమే మనకి బయటికి వెళ్తుంది మిత్రులారా. కానీ ఒక స్థాపత్యవేద ధర్మం ఏం చెప్తుంది? ఒక ఇల్లు అనేది ఒక పల్సేషన్, ఒక ప్రాణం ఉన్నటువంటి జీవి లాంటిది. ఒక 4 అవుటర్ వాల్స్తో కట్టిన తర్వాత అందులో పొందుపరిచినటువంటి ఆ యొక్క ఆకాశతత్వం అనేటటువంటి ఒక వైబ్రెన్సీ ఏదైతే ఉన్నదో, ఒక రిధమ్, ఒక పల్సేషన్ ఏదైతే ఉన్నదో మనిషి మీద, అంతరాత్మ మీద పనిచేస్తుంది. తద్వారా వారు జీవితంలో చాలా మానసిక ఆనందంగా ఉండడానికి కావాల్సిన శక్తి ఇంటి ద్వారా తీసుకోవచ్చు అనేది ఈ ధర్మం చెప్తుందన్నమాట.
అంటే మిత్రులారా, ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఒకటి, మనిషి మీద పనిచేసేటటువంటి తత్వం ఏంటి తెలుసుకోవడం ఇంపార్టెంట్. మనం ఎందుకు ఇల్లు కట్టుకుంటున్నాం, వాస్తుశాస్త్రం ద్వారా ఎందుకు మంచి జరుగుతుంది? ఒక మంచి జరగాలి అంటే మనకిను ఆ ఇంటికి ఒక రిలేషన్ అనేది ఏర్పడాలి కదా. దయచేసి ఆ యొక్క సైన్స్ ఏంటి అనేది మనం ఆలోచించాలి మిత్రులారా. ఈ యొక్క వీడియో చెప్పడంలో కూడా మెయిన్ ఉద్దేశం ఏంటంటే సబ్స్టెన్స్ ఏంటి, మన మీద పనిచేసేటటువంటి సబ్స్టెన్స్ ఏంటి. ఒక ఇంటి ద్వారా ఒక వాస్తు ఫాలో అయితే మంచి జరుగుతుందంటే ఆ మంచి ఏ రకంగా జరుగుతుంది, ఏ రకంగా కట్టుకుంటే సరిపోతుంది అనేది మీరు తెలుసుకుంటారని భావిస్తూ మిత్రులారా మరొకసారి తెలియచేస్తున్నాను. స్థాపత్య వేద ధర్మం ద్వారా ఇల్లు కట్టుకోవాలి అనేటటువంటి ఒక ఉనికి మీకు చేరినా సరే మీరు మీ ఫ్యామిలీ బాగున్నట్టే మిత్రులారా. అంటే బయట జరుగుతున్నటువంటి చాలా రకాలైనటువంటి వాస్తు పద్ధతులకి దాటి అందులో నిజం కాదు ఇంకా ఏదో ఉన్నది అని ఆలోచన చేసినప్పుడు మాత్రమే మనము ఈ స్థాయికి ఇక్కడ చేరగలిగాం మిత్రులారా. అందువల్ల ధర్మబద్ధంగా స్థాపత్య వేద ఆయాది గడడం ద్వారా ఒక ఇల్లు కట్టుకోవచ్చు అనే విషయాన్ని తారసపడినప్పుడు మనసావాచ కర్మణ ముందుకెళ్ళండి మిత్రులారా. ఎందువల్ల ఇది ఫాలో అవ్వాలి, ఎందుకు బయట నడుస్తున్న దాంట్లో ఈ రెండింటికి ఒక వేరియేషన్ అనేది కామన్ మ్యాన్కి తెలియచెప్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చెప్తున్నాను మిత్రులారా. కాస్త నిడివి ఎక్కువగా ఉంటుంది ఒక సత్యాన్ని బోధించాలనుకుంటే. ఇవాళ యూట్యూబ్లో నడుస్తున్న 1 minute shorts లాగా చెప్పలేము. అందువల్ల దయచేసి నన్ను క్షమించండి. ఎందుకంటే ఒక ఇల్లు కట్టుకోవాలి చెందుకునే వాళ్ళు సీరియస్గా ఉన్న వాళ్ళకి మాత్రమే నేను ఈ యొక్క ధర్మాన్ని విశదీకరించడం అనేది జరుగుతుంది మిత్రులారా. మిత్రులారా, మనం ఫస్ట్ పాయింట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే స్థాపత్య వేద ధర్మం ప్రకారం మనం ఇల్లు కట్టుకోవాలి అనుకునేటప్పుడు మనం ఇల్లు దిక్కులకు సరిపెట్టి కట్టుకోండి అని చెప్తుంది మిత్రులారా. దిక్కులకు సరిపెట్టి కట్టుకోవాలనుకుంటే మనకి ఆ వీధి ప్రకారం వచ్చిన దాన్ని ఒక డాక్యుమెంట్లో ఉన్నదాని ప్రకారము అది ఒక తూర్పు వీధి, ఇది ఒక ఉత్తరం వీధి, ఇది ఒక దక్షిణం వీధి, లేదా ఇది పశ్చిమం వీధి అని చెప్పి మనం అనుకుంటున్నాం మిత్రులారా. కానీ ఆ యొక్క వీధిని ఆ యొక్క డెవలపర్ వేసినప్పుడు దిక్కులకు సరిపెట్టి వేశాడు అనేది మనకు తెలియదు. తద్వారా ఆ వీధులు ఎంతో కొంత దిక్కులకి కొంచెము అటుగా కానీ ఇటుగా కానీ తిరిగి ఉంటాయి వీధులు. అందువల్ల అక్కడ అది మనకు పాజిటివ్గా ఉండే ఈశాన్యాన్ని తిరిగిందా లేదా కొంత నెగిటివ్గా పరిణమించేటటువంటి ఆగ్నేయ ప్రాచి తిరిగిందా అనేది మనం తెలుసుకోవాలి మిత్రులారా. ఎందువల్లంటే భూమి మీద మనం ఒక ఇంటిని కట్టినప్పుడు భూమి యొక్క శక్తిని ఆ యొక్క క్షేత్రం ఏదైతే ఉన్నదో ఆ యొక్క క్షేత్రంలో కట్టే ఇల్లు తీసుకోవాలి అనుకునేటప్పుడు భూతత్వాన్ని ఆ యొక్క ఇల్లు తీసుకోవాలి మిత్రులారా. అది దిక్కులు కట్టినప్పుడు మాత్రమే ఆ యొక్క భూతత్వాన్ని ఇల్లు తీసుకుంటుంది మిత్రులారా. కొన్ని డిగ్రీల వరకు అటుగా ఇటుగా తిరిగినా కొంత రిలాక్సేషన్ ఉంటుందన్నమాట. సో ఇదొకటి మీరు తెలుసుకోవాల్సిన విషయము. రెండవది, కట్టిన తర్వాత మన ఇంటిల్లపాదికి సరిపడేటటువంటి ఒక ఎనర్జీ అనేది ఆ వేవ్ లెంత్ ఏ రకంగా ఉండాలి, ఎలాంటి బలాన్ని కలిగి ఉండాలి అనేది ఒక ఆయాది ధర్మం ప్రకారం లెక్కించి మనం గుర్తిస్తాం మిత్రులారా. సో ఎటువంటి నక్షత్ర బలము ఆ నాలుగు గోడల మధ్య కంటికి కనపడిన తత్వాన్ని పొందుపరుచుకోవాలి అనేది మనం తెలుసుకోవాలి మిత్రులారా. మూడవది, ఆ ఇంటి యొక్క కొలతలు అంటే ఆ యొక్క పొడుగు వెడల్పుల నిష్పత్తి ఏదైతే ఉన్నదో ఆ యొక్క పొడుగు వెడల్పుల నిష్పత్తి ప్రకారము ఇంటి యొక్క లేఅవుట్ కూడా మనం తీసుకోవాల్సి ఉంటుంది మిత్రులారా. కొంత గవర్నమెంట్ సెట్ బ్యాక్స్ని 1 మీటర్ అయినా వదిలిపెట్టిన తర్వాత. సో అది శాస్త్ర ప్రమాణంగా ఏ రకంగా తీసుకోవాలి అనే పద్ధతులు ఉన్నాయి మిత్రులారా. ఇది మూడవ పాయింట్. నాలుగో పాయింట్, మనం సింహద్వార స్థాపన ఎక్కడ చేయాలి? ఇవాళ తూర్పు ఉత్తరాలు తీసుకున్నప్పుడు ఈశాన్యాలకు దగ్గరగా చేస్తున్నారు. ఆగ్నేయం తీసుకునేటప్పుడు దక్షిణం పక్కగా, దక్షిణాగ్నేయం పక్కగా చేస్తున్నారు. పశ్చిమాన తీసుకున్నప్పుడు వాయువ్యం మూలగా పెడుతున్నారు మిత్రులారా. కానీ ఇవన్నీ శాస్త్రంలో చెప్పబడినటువంటివి కాదు. ఒక స్థలాన్ని ఒక దిక్కును తీసుకున్నప్పుడు దాన్ని సగంగా విభజించి ఒకటి ఉచ్చము ఒకటి నీచము అనేటటువంటి సాంప్రదాయము శాస్త్రంలో లేదు. శాస్త్రంలో మనం ఎటువంటి వాస్తుపురుష మండలి వాడుతున్నామో ఆ యొక్క వాస్తుపురుష మండలిని అనుసరించి అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క పదదేవతల యొక్క ఎనర్జీస్ని దృష్టిలో పెట్టుకొని అక్కడ సింహద్వార స్థాపన చేయాలి అని చెప్పేటటువంటి సైన్సు ఇవాళ చాలామంది సిద్ధాంతులకి ఆ యొక్క నాలెడ్జ్ కూడా తెలియటం లేదు మిత్రులారా. అదే రకంగా ఇంటిని ఏ రకంగా లేఅవుట్ చేసుకోవాలి, బ్రహ్మస్థానాన్ని ఏ రకంగా గుర్తించాలి, ద్వారం ఎదురుగా ఒక ఆపోజిట్గా ఒక బ్యాక్ డోర్ ఏ రకంగా పెట్టుకోవాలి అనేటటువంటి ఆ విషయాలు కూడా మనం తెలుసుకోవాలి మిత్రులారా. ఈ మధ్యకాలంలో 3 సింహద్వారాలు ఉంటే ఈ క్రూర గృహం అని, ఇంకొక 5 సింహద్వారాలు ఉంటే ఇదని, ఒకటి ఉంటే అదని చాలా రకాలుగా కన్ఫ్యూజన్కి గురి చేసేటటువంటి విధానాలు చాలా ఎక్కువగా ఈ యొక్క యూట్యూబ్ మాధ్యమం ద్వారా వాస్తు అనేది చాలామంది చేస్తున్నారు మిత్రులారా. కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మిత్రులారా, ఇంటికి ఒక్కటి మాత్రమే సింహద్వారం ఉంటుంది.
ఇంటికి మెయిన్ డోర్ ఒక్కటే ఉంటుంది. మిగతాది వరండాల్లో రావడానికి మనం యూజ్ చేసుకునేటటువంటి డోర్లు ఉపద్వారాలు మాత్రమే. అదే రకంగా ఇంటి యొక్క హైటు ఎంత ఉండాలి అనేది కూడా ఇంటి యొక్క ఆయాది గడన నుంచి మనం తీసుకోవాలి మిత్రులారా. ఈ రకంగా ఈ అన్ని ధర్మాలను పాటిస్తూ వారి యొక్క స్థలంలో చక్కని ఒక 3D నమూనాని గీసి ఇల్లు కడితే ఏ రకంగా ఆ యొక్క ఫీల్ ఉంటుంది, ప్రతి గదుల యొక్క అమరిక ఎలా ఉంటుంది, వాటిలో ఫర్నిచర్ వేస్తే ఆ యొక్క అమరిక ఎలా ఉంటుంది, ఇదంతా ఒక 3D plan చేసే విషయంలో మేము కట్టడానికి ముందే చేయడం ద్వారా తర్వాత వాటి యొక్క పిల్లర్ పాయింట్లు, వాటి యొక్క బేసిక్ ఫ్లోర్ ప్లాన్ అనేది ఆటోక్యాడ్లో డిరైవ్ చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది మిత్రులారా. సో ఇదంతా ఎందుకు చెప్పడం అనేది జరుగుతున్నదంటే, ఇవాళ మీకు వాస్తు మీద ఒక అవగాహన ఉన్నా సరే, లేదా కన్స్ట్రక్షన్ మీద ఒక అవగాహన ఉన్నా సరే, లేకపోయినా సరే, కట్టుకోవాలి స్థాపత్యవేద ధర్మం ప్రకారము అనే ఆలోచన ఉన్నప్పుడు ఈ శ్రీనుకుమార్ని, మా యొక్క టీంని మీరు సంప్రదించడం ద్వారా మీరు చాలా మనశ్శాంతిగా ఆనందంగా ఉంటారు మిత్రులారా. మీకు ప్రతి దశలోనూ అది డిజైన్ కావచ్చు, కన్స్ట్రక్షన్ విషయమే కావచ్చు, మీకు మంచిగా ప్రతి వివరాన్ని ఇస్తూ మేము ముందుకు తీసుకెళ్తాం మిత్రులారా. అందువల్ల స్థాపత్యవేద ధర్మం ప్రకారము ఇల్లు కట్టుకోవాలి అనే సంకల్పం కలిగింది అంటే మీ యొక్క తలరాతలు మారుతున్నట్టే. మీకు మంచి టైం వచ్చినప్పుడు మాత్రమే ఇటువంటి ఒక ధర్మము ఉంది అని, ఇటువంటి ధర్మబద్ధంగా ఇల్లు కట్టుకోవచ్చు అనేటటువంటి ఒక కనెక్టివిటీ అనేది నడుస్తుంది మిత్రులారా. అందువల్ల ఏ మాత్రము కట్టుకోవాలనిపించినా, ఏ డౌట్ ఉన్నా శ్రీనుకుమార్ 24x7 ఎవరైనా ఫోన్ చేస్తే చక్కగా మాట్లాడి మీ యొక్క ఇల్లు కట్టుకోవాలనే ఆసక్తిని మీకు దాన్ని ఎలా అధిగమించాలి అనేటటువంటి శక్తిని ఇచ్చే ప్రయత్నం చేస్తాం మిత్రులారా. అందువల్ల స్థాపత్య భేద ధర్మం ప్రకారము కట్టుకోండి. ఈ యొక్క ప్రకృతి శక్తి ద్వారా ఒక మానసికమైనటువంటి ఆనందంగా మనం ఉండాలి. వాస్తుశాస్త్రం ఏం చెప్తుంది? మానసికమైనటువంటి ఆనందము, స్పిరిచువల్ వెల్బీయింగ్ అనేది చెప్పింది. వాస్తుశాస్త్రం ఎప్పుడు నువ్వు అర్ధరాత్రికి అర్ధరాత్రి కోటేశ్వరుడు అయిపోతావని చెప్పదు, నువ్వు పెద్ద పొలిటీషియన్ అయిపోతావని చెప్పదు, మీరు పెద్ద వ్యాపారవేత్త అవుతారని చెప్పదు, మీకు పెద్ద లాటరీ నడుస్తుంది అని చెప్పదు మిత్రులారా. ఎందుకంటే ఒక మనిషి తన సంకల్ప బలంతో తను చేయాలనుకున్నటువంటి పని ఏదైతే ఉందో ఆ పని చేయడం ద్వారా తన జీవితాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటాడు. అటువంటి సంకల్ప బలానికి ఒక ప్రకృతి పరంగా ఇల్లు అనేది ఒక పాజిటివ్గా నిన్ను ఇంకా ముందుకు తీసుకెళ్లేటటువంటి తత్వాన్ని ఇస్తుంది మిత్రులారా.
అంటే నీ సంకల్ప బలానికి వాస్తు ధర్మం ద్వారా ఒక ప్రకృతిని జనింపచేసి నీ యొక్క సంకల్పాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి ఈ యొక్క శక్తి దైవత్వం అనేదాన్ని మనం క్రియేట్ చేస్తున్నాం మిత్రులారా. చూడండి, మనం ఈ రోజున ఒక వాస్తు ప్రకారంగా అన్నీ చూపెట్టుకొని ఇళ్లల్లో ఉంటున్నాము. ఎంతవరకు మనం ఆనందంగా ఉంటున్నాము నిజంగా చెప్పండి. మానసికంగా కానీ, దాంపత్య జీవన పరంగా కానీ, మనం పెట్టుబడులు పెట్టే విషయంలో కానీ, పిల్లలకు పెళ్ళిళ్ళు చేసే విషయంలో కానీ, అదే రకంగా పిల్లల్ని చదివించే విషయంలోనే కానీ, వాళ్ళ కెరీర్ని ముందుకు తీసుకెళ్లే విషయంలో కానీ, ముందు మనం ఆనందంగా ఉండే విషయంలోనే కానీ, ఇవాళ ఎంతమంది ఆనందంగా ఉన్నారు ఈరోజు ఉన్నటువంటి వాస్తు పద్ధతుల్ని ఉపయోగించడం ద్వారా? ఎవ్వరూ ఆనందంగా లేరు మిత్రులారా. ఇటువంటిది కొన్ని వందల వేల సంవత్సరాల క్రితము చెప్పినటువంటి యొక్క ధర్మాన్ని ఒక దేవాలయాల్లో మాత్రమే వాడుతున్నారు. దాన్ని ప్రాసాదాలకి ఒక సామాన్యమైనటువంటి ఒక 20 లక్షల నుంచి ఒక కోటి, కోటిన్నర వరకు కట్టుకునే వరకు, ఒక లేఅవుట్స్ వేసుకునే వరకు ఎలా ఉపయోగించాలనే దాని మీద గత పుష్కరకాలంగా ఒక ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ అయిన నేను అన్నీ వదిలిపెట్టి సంఘం గురించి, సమాజం గురించి కష్టపడుతున్నాను మిత్రులారా. ఇవాళ ఈ ధర్మాన్ని నమ్మి మీరు రండి, సంతోషంగా ఉండండి. మీ సంకల్ప బలానికి ఒక ప్రకృతి బలాన్ని మనము జోడి చేస్తున్నాము, జోడిస్తున్నాము. తద్వారా మన యొక్క మానసికమైన తీరు ఒక ఆనందంగా ఉండే విధంగా ఆ ఇల్లు మారుస్తుంది మిత్రులారా. ఈ యొక్క దీన్ని అర్థం చేసుకుంటారని ఆశిస్తూ, అదే రకంగా ధర్మాన్ని నేర్చుకోవాలన్న వాళ్ళకి కూడా ఒక 3 నెలల వ్యవధిలో ఆన్లైన్, ఆఫ్లైన్ పద్ధతుల్లో చెప్పడం అనేది జరుగుతుంది మిత్రులారా. అందువల్ల ఆ రకంగా ధర్మాన్ని నేర్చుకొని కూడా నేను ఇల్లు కట్టుకుంటాను అనుకునే వాళ్ళు ధర్మాన్ని నేర్చుకోవడం ద్వారా వారి ప్లాన్ని వారి చేతే గీయిస్తాం మిత్రులారా. అందువల్ల స్థాపత్య వేదము, గృహవాస్తుని నమ్మండి. మీ భవిష్యత్ తరాలకి ఒక మంచి ఇంటిని ఒక గిఫ్ట్గా ఇవ్వండి. Thank you very much.